Hi kids, welcome to my channel. చావొత్తుతో వచ్చే పదాలు నేర్చుకుందాం. చావొత్తు పదాలు. ఈ చా చా కింద చావొత్తు ఇచ్చ. ఉ చాకి దీర్ఘమిస్తే చా, చా కింద చావొత్తు, సా మాకి కొమ్మిస్తే ము ఉత్సాసము. కా చా చా కింద చావొత్తు, పా పాకి సున్నా పెడితే పం కచ్చాపం. గాకి కొమ్మిస్తే గు, చా చా కింద చావొత్తు, మాకి కొమ్మిస్తే ము గుచ్చము. గా చా చా కింద చావొత్తు, కాకి దీర్ఘమిస్తే కా, యా గచ్చకాయ. తాకి కొమ్మిస్తే తు, చా చా కింద చావొత్తు, మాకి కొమ్మిస్తే ము తుచ్చము. పాకి కొమ్మిస్తే పు, చా చా కింద చావొత్తు పుచ్చ. మా చా చా కింద చావొత్తు మచ్చ. మాకి కొమ్ము దీర్ఘమిస్తే ము, రా రా కింద చావొత్తు మూర్ఛ. కా చాగుడిస్తే చీ, చీ కింద చావొత్తు, తా మాకి ఏత్వమిస్తే మే, మే కింద తావొత్తు, నా ఖచ్చితమైన. వాగుడిస్తే వి, చాకి ఏత్వమిస్తే చే, చే కింద చావొత్తు, దా మాకి కొమ్మిస్తే ము విచ్ఛేదము. సా సా కింద వావొత్తు, చా చా కింద చావొత్తు, మాకి కొమ్మిస్తే ము స్వచ్ఛము. Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.